బంగారు, వెండి ఆభరణాలను దొంగతనాలకు పాల్పడి పోలీసుల కళ్లుగప్పి తప్పించుకు తిరుగుతున్న ఇద్దరు అంతర్రాష్ట్ర దొంగలను చిత్తూరు వన్ టౌన్ పోలీసులు అరెస్టు చేసి వారి నుండి 8,50,000 రూపాయలు విలువ చేసే బంగారు, వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. గురువారం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చిత్తూరు డీఎస్పీ సాయినాథ్ మీడియాకు వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆగస్టు 15వ తేదీన కట్టమంచికి చెందిన మునికృష్ణ అనే వ్యక్తి యొక్క ఇంటి తాళాలు పగలగొట్టి 8,50,000 రూపాయలు విలువ చేసే 140 గ్రాముల బంగారం, 350 గ్రాముల వెండి ఆభరణాలను, నగదును దొంగతనానికి పాల్పడినట్లు బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు వన్ టౌన్ సీఐ జయరామయ్య కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగిందన్నారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కేసును దర్యాప్తు చేసేందుకు ప్రత్యేక బృందాల ద్వారా దర్యాప్తును వేగవంతం చేశామని తెలిపారు. ఈ మేరకు ప్రత్యేక బృందం కలిసి ఉత్తరప్రదేశ్, ఢిల్లీలో 25 సంవత్సరాల నసీం సాబీ, 35 సంవత్సరాల జంషీర్ పఠాన్ అనే ఇద్దరు అంతర్రాష్ట్ర దొంగలను అరెస్టు చేశామన్నారు. ఈ కేసుకు సంబంధించి మరో ముద్దాయి పరారీలో ఉన్నాడని, త్వరలో అతన్ని అరెస్టు చేస్తామని తెలిపారు. సమావేశంలో సీఐ జయరామయ్య, పోలీసు సిబ్బంది త్యాగరాజు, శ్రీదేవి, సురేష్, రమేష్, సుదర్శన్, రేణువాసులు తదితరులు పాల్గొన్నారు.
టౌన్లో కట్టమంచి ఎక్స్టెన్షన్లో మునికృష్ణ అనే ఇంటి యజమాని యొక్క హౌస్ 14/8వ తేదీ రాత్రి ఇంటి తలుపులు పగలగొట్టి బీరువాలో ఉన్నటువంటి ఆభరణాలు సుమారు 140 గ్రాములు వెండి వస్తువులు గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించినారని వచ్చిన ఫిర్యాదుపై వన్ టౌన్ పోలీసులో కేసు నమోదు చేయడం అనేది. ఆ కేసు రిపోర్ట్ అయిన తర్వాత చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ మణికంఠ సార్ యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క గైడెన్స్లో ఇన్స్పెక్టర్ జయరాం గారు, సిఐ డబ్ల్యూఎస్ఐ లక్ష్మి, తర్వాత సిబ్బంది అందరూ టెక్నికల్ నైపుణ్యంతో నేరానికి సంబంధించిన యొక్క క్లూస్ని సంపాదించి ఒక ముద్దాయి జంషెడ్ని ఢిల్లీ నందు, ఒక ముద్దాయి నసీంని యూపీ నందు అరెస్ట్ చేసి ఈరోజు మీ ముందు హాజరుపెట్టినటువంటి ఈ దొంగిలించిన వస్తువులను రికవరీ చేయడం చేసి అక్కడ స్థానిక కోర్టులో ముద్దాయిని హాజరుపరిచి మళ్ళీ మన యొక్క చిత్తూరు కోర్టులో రేపు వాళ్ళని హాజరుపెడుతున్నాం.